అందరికీ నమస్కారం. journey with srikanth YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము తెలంగాణలోని జహీరాబాద్కు సమీపంలో గల శ్రీ కేతకి సంగమేశ్వర దేవస్థానం గురించి తెలుసుకుందాం. ఈ దేవస్థానం ఝరాసంగమం ఊరికి దగ్గరలో ఉంది. ఈ స్థలం కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉండడం వలన గుడి నిర్మాణము కన్నడ శైలిలో ఉంటుంది. ఈ దేవాలయము హైదరాబాదు MGBS నుండి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇచ్చట భగవానుడు శివుడు బాణాకార లింగంలో పార్వతీదేవి సమేతంగా బ్రహ్మదేవునిచే ప్రతిష్ఠింపబడ్డారు. శివుడు మొగిలివనంలో ప్రతిష్ఠింపబడినందున ఈ దేవాలయము శ్రీ కేతకీ సంగమేశ్వర స్వామి దేవస్థానంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ గల అమృతగుండంలో కృతయుగానికి చెందిన కుపేంద్ర భూపతి అను మహారాజు తన ధర్మపత్ని చంద్రకళాదేవి సమేతంగా దేవాలయం సందర్శించి గుండంలో గల నీటిని త్రాగి స్నానమాచరించి తన భయంకరమైన చర్మవ్యాధిని పోగొట్టుకొనెను. ఈ గుండము శ్రీ నారాయణ, ధర్మ, ఋషి, వరుణ, సోమ, దత్త, ఇంద్ర, యమ అను 8 జలధారలతో కూడుకున్నది. కాశీలోని గంగా నది నుండి ఒక నీటిపాయ వచ్చి ఈ గుండంలో కలుస్తుంది. ఇక్కడ ఒక ఆశ్చర్యం ఏంటంటే గుండంలో నీటిని కొంతమేర తోడివేసి నైవేద్యం సమర్పించినచో అది నీటి ప్రవాహానికి వ్యతిరేక దిశలో ఋషిగుండం ద్వారా కాశీలో కలిసిపోవును. మధ్యాహ్నం 12 గంటల నుండి 1 వరకు నీటిని తోడుతారు. ఇక్కడ అన్నదానం కూడా నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు. ఇంకొక చిన్న ఉపాలయం శివునికి సంబంధించింది, ఆ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఇది ప్రధాన దేవాలయం. గోపురము నంది వెండి తొడుగుతూ ఉంటుంది. గణపతిని అలాగే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవచ్చు.
గర్భగుడి లోపల ఆ విధంగా ఉంటుంది అమ్మవారు శివయ్య. ప్రస్తుతం పూర్తిగా బంగారంతో పూత పూశారు. అలాగే ఇక్కడ చరలింగము ఉంటుంది. దానిని మనం నుదుటికి తగిలించుకుంటే నుదుటి రాతను బాగు చేస్తాడని నమ్ముతారు. చిన్న పిల్లలకు కూడా ఉంటుంది. వాళ్ళు కూడా నుదుటికి తగిలించుకుంటే విద్యాబుద్ధుల్ని ఆయురారోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. మీరు కూడా ఈ దేవాలయ దర్శనం చేసుకుని ఆ భగవంతుని కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ ఇట్లు మీ శ్రీకాంత్. సర్వే జన సుఖినో భవంతు.